Polling తారీఖు తర్వాత, పోలింగ్ తారీఖు కొన్ని రోజుల ముందు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మరి ప్రవర్తన, మరి ఆవేదన, బాధ ఏదో అర్థమే కావడం లేదు. ఒకవైపునేమో ఈవీఎంల గురించి ట్యాంపరింగ్ జరిగింది అని చెప్పడము, ఈవీఎంల మీద డౌట్ ఉంది అని చెప్పడము, ఒకవైపునేమో చీఫ్ సెక్రటరీ గారిని అనరాని మాటలు అనడము, ఒకవైపునేమో చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ సిఓ గారు ద్వివేది గారిని అనరాని మాటలు అనడము, ఒకవైపు ఏమో రివ్యూస్ కండక్ట్ చేయడము, ఏ ఒక్కటి కూడా ఏది కూడా ఒక ముఖ్యమంత్రికి ఉండవలసిన ప్రవర్తన మాదిరి అయితే కనపడడం లేదు. ఇది ఎందుకంటే ఇది ఒక ముఖ్యమంత్రి గారునే కాదు, chandrababu naidu గారనే కాదు, ఎవరైనా కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఈ ప్రవర్తన ఉందనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ అనేది ఎలక్షన్ అనేది ఇంకా చాలా ఇంటెన్స్గా మరి కండక్షన్ జరుగుతుంది కాబట్టి ఈసారి నెల రోజుల పైన పట్టింది అనమాట. నెల రోజుల పైన పట్టింది కదా అని చెప్పేసి జూన్ ఎనిమిదో తారీఖు వరకు నేనే ముఖ్యమంత్రిని అంటారనమాట. ఇది ఎక్కడైనా విన్నారండి? మీరే ముఖ్యమంత్రి, ఎవరు కాదన్నారు, మీరే ముఖ్యమంత్రి. కాకపోతే మనలో కూడా ఒక హుందాతనం అనేది ఉండాలి. మీరు ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత దానికి తగిన ప్రవర్తన, తగిన బిహేవియర్, తగిన విధానాలు ఉంటాయన్నమాట.
chandrababu naidu గారి ప్రభుత్వం కేర్ టేకర్ గవర్నమెంటా, ఎలక్టెడ్ గవర్నమెంటా? రెండే ఉంటాయి గవర్నమెంట్స్ ఎప్పుడు కూడా. కేర్ టేకర్ గవర్నమెంట్, ఎలక్టెడ్ government రెండు సందర్భాల్లో ఎలక్టెడ్ గవర్నమెంట్ కేర్ టేకర్ గవర్నమెంట్గా మారుతుంది. అది ఎప్పుడు మారుతుంది అంటే అసెంబ్లీని సస్పెండ్ చేసినప్పుడు, గవర్నర్ పాలన విధించినప్పుడు కేర్ టేకర్ గవర్నమెంట్ కూడా ఉండదు. అసెంబ్లీని రద్దు చేసి గవర్నర్ పాలన లేకుండా ఎన్నికైన ప్రభుత్వంతో పాలన చేసి ఎన్నికలు అయ్యే వరకు పాలన చేయమని నిర్వర్తించేటటువంటి విధులు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాన్ని కేర్ టేకర్ గవర్నమెంట్గా పిలుస్తారు. ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎలక్టెడ్ గవర్నమెంట్గా పిలుస్తారు. కేసీఆర్ గారి గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి, మోడీ గారి సెంట్రల్ గవర్నమెంట్కి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్కి ఎటువంటి తేడా లేదు. ప్రజల సంక్షేమాన్ని, ప్రజల అభివృద్ధిని గాలికి వదిలేసి కోడ్ పేరుతో సమీక్షలు నిర్వహించకూడదని ముఖ్యమంత్రి మీద కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తులు తీసుకుంటారా? ఈ నెల రోజులు మీ సాగు మీరు రావండి ప్రజలను గాలికి వదిలేద్దామా? కనీసమైనటువంటి ఇంగితము, పరిజ్ఞానము, ఆలోచన, వివేకము, విచక్షణ, కార్యాచరణ లేకుండా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.